ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం నేను మీ సౌమ్య తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ కార్డులు అమలు కాకముందే కార్డులను ఒక వంద నుంచి ఐదు వందలు రూపాయలకు విక్రయిస్తున్న ఘటన అంబర్పేటలో కలకలం రేపింది విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ ఖైరతాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ అంబర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలను మోసం చేసేందుకు కొత్త ప్రయోగాలను ప్రారంభించినట్లు ఆరు గ్యారంటీలు అమలు కాకముందే కార్డులను ఎలా విక్రయిస్తున్నారని ప్రజలు వాటిని నమ్మకూడదని అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు కోరారు ప్రజలు అలాంటి దళారుల చేతుల్లో మోసపోకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలకు దళాలను ఆశ్రయించాల్సిన అవసరం లేదని ఆధార్ కార్డు ఓటర్ కార్డు ఉంటే తమకు అన్ని పథకాలు లభిస్తాయి అని తెలిపారు నమస్తే నేను ఖైరతాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షుల్ని మరియు అంబర్పేట్ నియోజకవర్గ కంటెస్టెడ్ కార్పొరేటర్ శంబుల ఉషస్తి శ్రీకాంత్ గౌడ్ ఈ రోజు మా యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఆరు సిక్స్ గ్యారెంటీ స్కీమ్స్ మీద దుష్ప్రచారం చెందుతుందని తెలిసింది మా దృష్టికి వచ్చింది ఈ విషయమై ఫేక్ ఐడి కార్డులను రూపొందించి ప్రజల వద్ద ఒక కార్డుకి ఐదు ఒక వంద రూపాయల నుంచి ఐదు వందల వరకు అమాయక ప్రజలను మోసం చేస్తూ ఈ సేవలో గానీ ఇతరాత్ర శక్తులు దృష్ట్య శక్తులు వారి నుండి ఆ వారి మోసాలకు పాల్పడుతున్నారని తెలియజేస్తున్నాము ఈ విషయమై మేము ఈ రోజు అంబర్పేట్ నియోజకవర్గంలోని పిఎస్ లో కూడా ఫిర్యాదు చేయవలసి వచ్చింది చేసి వచ్చాము ఇంతకు ముందుకే అలాగే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరు స్కీములు అనేవి అన్నీ కూడా ఉచితమే ఉచిత సంక్షేమ పథకాలన్నీ మీ వద్దకే వస్తాయి ఎందుకంటే మీరు మీ దగ్గర ఉన్న ఒక ఆధార్ కార్డు ఓటర్ ఐడి ఉంటే చాలు మిగతా ఏ కార్డులు గురించి కూడా మీరు ఎవరు కూడా నమ్మవద్దని ఇవన్నీ కూడా వచ్చేటి దుష్పర్శ ప్రప ప్రచారాలని దుష్ట శక్తులు చేసే ఈ కఠిన చర్యలని ఇకపై అన్ని ఎవరు కూడా నమ్మవద్దని తెలియజేస్తున్నాను ఇటువంటి ఎవరైనా మీ వద్దకు వచ్చి మాకు డబ్బులు ఇస్తే మీకు ఈ కార్డులు ఇస్తామని ఎవరైనా మభ్యపెట్టినా ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోండి మీ స్థానికంగా ఉన్న పోలీసు అధికారులకు కానీ ఎవరికైనా దగ్గర అధికారులకు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకైనా సరే మీరు విన్నవిస్తే వాళ్ళు కఠిన చర్యలు తీసుకుంటారు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే దుష్ట శక్తులు ఇకపైన జాగ్రత్తగా ఉండండి మేమేమి ఊరుకోము ఇకపై వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని గత రెండు రోజుల నుంచి మా అంబర్పేట్ కాన్స్టన్సీలో గోల్లాకా డివిజన్ డివిజన్లో మా అంబర్పేట్ డివిజన్లో అంబర్పేట్ కొంతమంది ఆ సిక్స్ గ్యారెంటీస్ కార్డులు మీకు వచ్చినాయి అని డబ్బులు తీసుకుంటారు గరిబోడి దగ్గర ఇది మేము ఈ రోజు సిఏ గారికి కలిసి సిఏ గారిని కలిసి అలా మేము కలవడం జరిగింది వాళ్ళని వెంటనే అసెస్ట్ చేయాలని మేము కోరాం అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అదేవిధంగా ఇలాంటి మీకు ఏమన్నా మీ ఎవరు మీరు నమ్మొద్దు మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ పోలీసు తెలియజేయాలని మా కోరుతున్నాను